నలభై శాతం ఓట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు. ఖచ్చితంగా ఈసారి బలంగా బలంగా ఆదరిస్తారు, అధికారం కట్టబెడతారని కూడా ఈ సందర్భంగా మేమైతే చాలా స్పష్టంగా తెలియజేస్తాం
అబ్దుల్ కలాం గారు ఏమన్నారు తెలుసా? కళ్ళలు కనమన్నారు, పగటి కళ్ళు కాదు. వైజాగ్లో మీరు పేరు మార్చేశారే వైఎస్ఆర్ వ్యూ పాయింట్ అని, అబ్దుల్ కలాం గారు ఆయన కళ్ళలు కనమన్నారు, పగటి కళ్ళు కాదు.
స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కూటమి పాలన కూడా ఏం నిర్మాణాలతోనో దేనితోనో ప్రారంభం కాల. కూటమి పాలన కూడా కూల్చివేతలతోనే ప్రారంభమైంది.
కూడా అంటే అర్థం ఏంటి స్వామి? ముందు మీరు మొదలెట్టారనే కదా, ముందు మీరు మొదలెట్టారనే కదా. నీవు నేర్పిన విద్యే నీరజాక్ష అని నువ్వు రాయకుండా ఉంటే అవతల కూడా ఏరు స్వామి. అందరు గాంధీ మహాత్ములు కాదు కదా. కొడితే కోపం వస్తుంది, లేక గోపమే కొట్టాలనిపిస్తుంది అవతలాడికి కూడా. కొట్టారు, కాకపోతే పద్ధతిగా చూసుకుని రూల్స్ ప్రకారం కొడుతున్నారు, అది అంతే తేడా. ముందు మీరు పద్ధతిగా ఉండండి. చెప్పే శ్రీరంగ నీతులు అది ఇదిలా ఉండకూడదు, తప్పు.
కూటమి పాలన కూల్చివేతలతోనే ప్రారంభమైంది. కావాలంటే కావాలంటే ప్రజలందరూ ఒకసారి ఆలోచన చేయాలి. మీరు సచివాలయాలు కూల్చలేదా? శిలాఫలకాలు కూల్చలేదా? పార్టీ కార్యాలయాలు కూల్చలేదా?
జరిగే స్వామి, జరిగే. కాకపోతే ఏంటంటే అన్నీ గవర్నమెంట్ చేయలేదు, కొంతమంది ఎదోళ్ళు అన్ని చోట్ల ఉంటారు, వాళ్ళు చేశారు, వాళ్ళు చేసింది తప్పే, కరెక్ట్ అనేం కాదు. కాకపోతే ఏంట్రా అంటే ఇప్పుడు చేసింది ఏంట్రా అంటే అక్రమ కట్టడాలు మీరు మింగేద్దాం అనుకుని చేసిన ఆటలను కోస్తున్నారు. మీరు గవర్నమెంట్కి వచ్చిన తర్వాత ఫస్ట్ చేసిన పని ఏంటి? అదనమాట. గవర్నమెంటే మరి ఆ విధంగా, ఓకేనా?
అదేవిధంగా pawan kalyan గారు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
అవును మరి నువ్వు పెద్ద వీరబ్రహ్మేంద్ర స్వామి అని చెప్పి నువ్వు చెప్తున్నావు ఫ్యూచర్ అంతా. అసలు నువ్వు pawan kalyan పేరు ఎత్తకూడదు స్వామి, చాలా చిరాగ్గా ఉంటుంది. pothina mahesh కాదు నువ్వు, నువ్వు కట్టప్ప మహేష్.
కట్టప్ప మహేష్, నువ్వు చూసావు, నువ్వు పోసేసావు, వెనక నుంచి ఇలా పొడిసే చూసావు, అది బా భలే గుచ్చుకుంది స్వామి. ఆయనకి ఎలా గుచ్చుకుందో లేదో తెలియదు కానీ మాకు మాత్రం బాగా గుచ్చుకుంది. రోజాని, నాని, వాళ్ళని అందరినీ కూడా వదిలేయచ్చు. వాళ్ళు ఏంటంటే అపోజిషన్ పార్టీలో ఉండి వాళ్ళ లీడర్ని ఇంప్రెస్ చేసుకోవడానికి చెప్పారు. నువ్వు ఉన్నావు చూసావా, పక్కనే ఉండి ఎన్నుపోటు పొడిచావు నువ్వు. నువ్వు చాలా డేంజరు, నువ్వు చాలా డేంజరు. ఆ మధ్య ఎక్కడో చదివాను, ఎక్కడో వేరే కంట్రీలో వాళ్ళు కొండజీవులను పెంచుకుంటున్నారంట ఒకడు. దాన్ని చాలా ప్రేమగా రోజు మొత్తం అన్ని పెట్టి ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు కొండజాలను. మనకు ఒక పిల్లని చూసుకుంటున్నాడు, ఆడికి అదో పైత్యం. కొండజాలం ఏంటంటే పాపం తినడం మానేసిందంట అది ఫుడ్. ఈడు బెంగెట్టేసుకున్నాడు పాపం, రోజు పక్కొచ్చి పడుకునేది అది. ఈడమ్మ ఏంటి తినట్లేదని బెంగెట్టేసుకున్నాడు. సరే కదా నువ్వు రోజు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాడు. డాక్టర్ అన్నాడంట, ఎన్ని రోజుల నుంచి తినట్లేదు అన్నాడు. చెప్పాడు ఇట్లా పదిహేను రోజులు తినట్లేదండి అని. నీ దగ్గరికి వస్తుందా అన్నాడు. పక్కనే ఉంటుందా అన్నాడు. అన్నాడు. నీ పక్కన పొడుగ్గా పడుకుంటుందా అన్నాడు. అన్నాడు. నువ్వు అదృష్టవంతుడు, జస్ట్ మిస్ నువ్వు అన్నాడు. ఏంటి స్వామి అంటే, అది నేను మింగడానికి చూస్తుంది, అది కడుపు ఖాళీ చేసుకుంటుంది, కొంచెం కడుపు అంతా ఫుల్ ఖాళీ అయిపోయిన తర్వాత నిన్నే వేస్తుంది, అది ప్లాన్ చేస్తుంది నేను వేసేయడానికి అన్నాడు. నువ్వు అలాంటుడు, నువ్వు అలాంటుడు. అప్పటికే చెప్పారు ఆయన pawan kalyan గారు, పొత్తులో ఇవ్వలేకపోతున్నాము, అర్థం చేసుకోవాలి. నువ్వు ప్రజాసేవ కోసం వచ్చావు కదా స్వామి, పదవుల కోసం వచ్చావా? సేవ కోసం వచ్చినప్పుడు సేవ చేసుకోవడమే. నువ్వు అలాగే ఉండి ఉంటే కనుక నెక్స్ట్ నువ్వు ఎత్తిన పెట్టుకున్నావు స్వామి. వాళ్ళ అన్నగారికి ఇవ్వలేదు టికెట్, ఆయన వాళ్ళ అన్నగారికి ప్రామిస్ చేసి పొత్తులు ఇవ్వలేనన్నా అయిపోయింది లైట్ తీసుకొని చెప్పారు ఆయన. ఆయన కుటుంబానికి ఆయన ఇవ్వలేదు. అర్థమవుతుందా? చెప్పాను కదా, కట్టప్ప కొండచెలువ మనం ఆ జాతి.
గతంలో లాగా ప్రజలు, మీ సామాజిక వర్గ వారు మిమ్మల్ని తీసుకోరు తీసుకోరు. మీ పనితీరే ఇక్కడి నుంచి ప్రామాణికమవుతాయి. అబద్ధాలు, మోసపూరిత ప్రకటనలు ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమైపోతాయి. కాబట్టి ఇక నుంచి మీ పనితీరే కొలమానం అన్న వాస్తవాన్ని మీరు గ్రహించాలి.
అదేదో మాకు చెప్పే బదులు మీరు గ్రహించి ఉంటే బాగుండేది నిజంగానే.
పదకొండు కన్నా కొంచెం ఎక్కువ వచ్చి ఉండేది. పోన్లే పక్కన ఉన్నావుగా, త్రీ డిజిట్స్ నుంచి టూ డిజిట్కి వచ్చారు ఇప్పుడు. నువ్వు దగ్గర ఉండి టూ డిజిట్ నుంచి వన్ డిజిట్కి తీసుకురా. సమర్థుడు నువ్వు, చేయగలవు, నీ మీద నమ్మకం ఉంది. బా ఏం చెప్పే స్వామి, పనే కొలమానమా? అందరికీ అదే స్వామి, పనే కొలమానం. షాపులో పనిచేసే కుర్రాడి దగ్గర నుంచి పిఎం వరకు ఎవరికైనా పనే కొలమానం. నువ్వు చెప్పే కన్నా చేసి ఉంటే బాగుండేదేమో స్వామి.
మీ ఆవేశపూరిత ప్రసంగాలు, మీ అబద్ధాలు ఇవన్నీ ప్రజలు వినరు, ఇంకా వినరు. ఖచ్చితంగా మీ పనితీరే కొలమానం అవుతుంది. pawan kalyan గారు పదే పదే ఈ రాష్ట్రానికి అనుభవం ఉన్న వ్యక్తి కావాలి, అనుభవం ఉన్న వ్యక్తి పాలన చేస్తే బాగుంటుందని మాట్లాడారు మాట్లాడారు. కానీ నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టలేకపోయారు?
మళ్ళీ చెప్పే ఓపిక లేదు కానీ ఒకసారి వెనక్కి మళ్ళీ చూసుకో, అదే ఆన్సర్.
నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి chandrababu నాయుడు గారు ఒక పథకం ఎందుకు అమలు చేయలేకపోతూ ఉన్నారు? నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తి chandrababu నాయుడు గారు సూపర్ సిక్స్ ముందుకెళ్ళట్లేదనేటువంటి భయం ఎందుకు వ్యక్తం చేస్తూ ఉన్నారు? అసెంబ్లీలోనే మాట్లాడారు, పక్కనే మీరు కూడా ఉన్నారు మీరు కూడా ఉన్నారు. దీని మీద కూడా మీరు రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది.
ఎవరూ వ్యక్తం చేయట్లేదు స్వామి, మీరే వ్యక్తపరుస్తున్నారు. సూపర్ సిక్స్ చెయ్యం అన్నప్పుడు మీరు అనండి. వాళ్ళ ప్రయత్నాలు ఏదో చేస్తున్నారు కదా స్వామి. ఒకసారి డాక్టర్ చెక్ చేయించుకో స్వామి, ఆపుకోలేకపోతున్నావు, షుగర్ ఏమైనా ఉందేమో ఒకసారి చెక్ చేయించుకో, మంచిది. నీ మంచి గురించి తమ్ముళ్ళే చెప్తున్నా.
గతంలో మీరు చెప్పారు, ఎన్నో అవాస్తవాలు మాట్లాడారు, మహిళల మీద దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ మా పాలన వస్తే ఆగిపోతాయి అని చెప్పారు. ఈ యాభై రోజుల పాలనలో ఎంతమంది మహిళల మీద అఘాయిత్యాలు చేశారు, హత్యలు చేశారు, దాడులు చేశారు. ఒక్క మహిళ మీద జరిగిన దాడి మీదైనా మీరు కనీసం స్పందించారు?
ర్యాండమ్గా ఊరి పేర్లు చెప్పావు కదా లిస్టు, అటకి ఎక్కడికి జరిగి ఆ లిస్టు చూపించండి స్వామి. మీరు కూడా jagan గారిలాగా ర్యాండమ్గానే మాట్లాడతారేమో తప్ప లిస్ట్ కావాలి స్వామి, లిస్ట్ లిస్ట్.
మేము అధికారంలోకి రావంగానే సుగాలి ప్రీతి కేసు టేకప్ చేస్తాం, మొట్టమొదటి కేసు అదే అని మరి మాట్లాడారు కదా. ఈ రోజున కర్నూలులో జరిగిన ఆ సంఘటన మీద మీరు ఎందుకు మాట్లాడట్లా? విశాఖపట్నం, నెల్లూరు, వైజాగ్లో మహిళల మీద అరాచకాలు జరుగుతూ ఉంటే pawan kalyan గారు janasena పార్టీ నుంచి ఒక్కరంటే ఒక్కరు కూడా పరామర్శించలేదే.
కావాలి స్వామి లిస్ట్ లిస్ట్
అధికారంలోకి రాకముందు ఒకలాగా, అధికారంలోకి వచ్చాక ఒకలాగా ఉన్న విషయం మీ ప్రవర్తన ప్రజలకు అర్థమైపోయింది,
అర్థమైంది స్వామి. ఆయన ఇంకా బాధ్యతగా ఉన్నారు, ఇంకా పద్ధతిగా ఉన్నారు. కోపాన్ని అంచుకుని పద్ధతిగా వెళ్ళారు. ఆయన చెప్పిన మాట చెప్పిన, మీరు శత్రువులు కాదు ప్రత్యర్థులు అన్నారు. బతుకెట్టుకుని మీ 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 నుంచి అలాంటి మాట ఎప్పుడైనా ఒక్కటైనా వచ్చిందా? అది చేస్తున్నారు స్వామి, మేము చూస్తున్నాం, ఆయన చేసేవన్నీ చూస్తున్నాం. అవుతాయి, కంగారు పడకండి, మేము ప్రజలమే.
ప్రజలకి అర్థమైపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా మీ పనితీరే కొలమానమన్న వాస్తవాన్ని మీరు గ్రహించాలి.
మీరు తెలుసుకున్నారా? ఇంకా మీ గురువుగారు jagan గారు తెలుసుకున్నట్లేదు. ఆయనకి చెప్పండి ఒకసారి ఇవన్నీ, ఈ నీతి వాక్యాలన్నీ ఒకసారి ఆయనకి చెప్తే కనుక నెంబర్ పెరుగుద్ది, కొంచెం మార్కులు పాస్ అవుతారేమో కనీసం. చూడండి,
మీరు గతంలో మాట్లాడిన ప్రతి మాటకి బాధ్యత వహించాలి. లేకపోతే ప్రజలు తిరస్కరిస్తారన్న విషయాన్ని మీరు తెలుసుకుంటారు మీరు తెలుసుకుంటారు. అప్పులు ఇప్పిస్తేనే మీరు ధన్యవాదాలు తెలియజేశారు. మరి అధికారంలో తెచ్చినటువంటి ప్రజల పథకాల కోసం మీరు నిధులు ఎందుకు సేకరించరు? హామీలు ఇచ్చారు కదా, అమలు చేసే బాధ్యత మీకు లేదా? దీని మీద కూడా మీరు ప్రజలకు సమాధానం చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు జననేత, జనం కోసం నిత్యం పరితపించేటువంటి వ్యక్తి. ప్రజల జీవితాల్లో మార్పు వస్తేనే అభివృద్ధి సాధ్యం. అభివృద్ధి అందరికీ ఉండాలి, కొందరికి మాత్రమే కాదన్న వాస్తవాన్ని ఆయన గ్రహించబట్టే పేద సామాన్య వర్గాల జీవితాల్లో అభివృద్ధి సాధిస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆయన పరితపించారు. ఆ దిశగానే అడుగులు వేశారు.
కాలు జారిపడ్డారు.